రైట్, ఇక బీజేపీ ఎంపీ కన్నా లక్ష్మీనారాయణ లైవ్లో మాట్లాడుతున్నారు, అది చూద్దాం.
ఎప్పుడన్నా YCP ప్రభుత్వంలో ఏ నాయకుడైనా బయటికి రాగలిగాడా? నిన్న మీ నాయకులు మరి బ్యారికేడ్స్ని ఎత్తేసి పోలీసుల్ని నెట్టేసి వైలేషన్స్, పోలీసులు ఇచ్చినటువంటి పర్మిషన్స్ని వైలేట్ చేసి మీరు ప్రవర్తించినటువంటి తీరు జగన్మోహన్ రెడ్డి అరాచకత్వానికి, రాక్షసత్వానికి నూటికి నూరు పాళ్ళు నిదర్శన. నిన్న నీ వల్ల చనిపోయినటువంటి ఇద్దరు చావులకు కూడా నువ్వే బాధ్యత వహించాలి. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి, ఎప్పుడో పదమూడు నెలల క్రితం బెట్టింగుల్లో చచ్చిపోయిన ఆయన చూడటానికి వెళ్ళిన నువ్వు నీ ర్యాలీలో చనిపోయిన వాళ్ళని ఒక్క క్షణం ఆగి పరామర్శించి వాళ్ళని హాస్పిటల్లో చేయించేటువంటి సమయం కూడా నీకు లేదా అని నేను అడుగుతున్నా. నీకు ఇచ్చిన సమయం ఎంత? నిన్న నువ్వు తీసుకున్న సమయం ఎంత? ఏదైనా పోలీసులు ఇచ్చిన సమయంలో నేను ర్యాలీ పూర్తి చేసుకోవాలని హడావుడిగా వెళ్ళానని అనుకుంటే నువ్వు ఇచ్చిన షెడ్యూల్ ఏంటి? నువ్వు బ్రేక్ చేసినటువంటి నీ షెడ్యూల్ సమయం ఎంత? నేను అనుకున్నాను నన్ను రాత్రే ప్రెస్ మీట్ పెట్టాలని, ఎందుకంటే రా రాత్రి అక్కడే ఏడవుతుంది, మళ్ళీ తిరిగి వస్తా వస్తా చనిపోయిన వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఆయన పరామర్శిస్తాడేమో, నేను తొందరపడి ప్రెస్ మీట్ పెట్టిన వాడిని అవుతానేమో అని అనుకొని అది కూడా చూసి వాళ్ళ పదింటికి ప్రెస్ మీట్ పెడదామని చెప్పేసి నేను అనుకున్నాను. నీ వల్ల నీ యుద్ధానికి బయలుదేరినటువంటి నీ అరాచక ర్యాలీ వల్ల ఇద్దరు ప్రాణాలని బలికొన్నావు. కనీసం వాళ్ళ కుటుంబాలకు నువ్వేం చెప్తావో మరి వాళ్ళ ఒక్క మాట కూడా నీ నోటి నుంచి వచ్చినటువంటి సందర్భం దాని గురించి లేదు అని అడుగుతా ఉన్నాను. దానికి నువ్వేం చెప్తావు, వాళ్ళ కుటుంబాలకు ఏం చెప్తావు అని అడుగుతా ఉన్నాను. అలాగే నిన్న పాపం ఆయన ఒక మొసలి కన్నీళ్ళు కార్చారు కమ్మవారి గురించి. పాపం కొంతమంది కమ్మవారు తెలుగుదేశం పార్టీతో డిఫర్ అయి నిన్ను నమ్మి నీతో కలిసి ప్రయాణం చేద్దామని చెప్పేసి నీ దగ్గరికి వస్తే వాళ్ళని నువ్వు ఆ రోజున ఎలా వాడుకున్నావు? వాళ్ళందరి చేత కమ్మ వాళ్ళని కమ్మ వాళ్ళతోనే తిట్టించాలి అనేటువంటి ఒక నీ పైశాచిక ఆనందం కోసం, నీ సైకో కళ్ళల్లో ఆనందం నింపటం కోసం నువ్విచ్చినటువంటి స్క్రిప్ట్ని చదివించి ఇవాళ వాళ్ళందరూ కూడా ఇబ్బందుల్లో పడటానికి కారణం ఆ శాపం నీది కాదా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. పైగా అందరి పేర్లు చదివావు, నువ్వు చదివినటువంటి వాళ్ళందరి పేర్లు కూడా ఎంత అప్రజాస్వామ్యంగా గౌరవప్రదమైనటువంటి శాసనసభని ఒక కౌరవ సభ చేసి, బూతుల సభ చేసి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయించి శునకానందం, రాక్షసానందం పొందినటువంటి పరిస్థితి నీది ఆ రోజున నీకు నువ్వు గుర్తు రాలేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. వాళ్ళ మీద ఒక వాళ్ళ నువ్వు మొసలి కన్నీరు కారుస్తా ఉన్నావు, ఆ శాపం నీది కాదా? దానికి నువ్వే బాధ్యుడివి. ఎవరు బాధ్యుడు, ఎవరు తప్పు, ఏం తప్పు అని అడుగుతున్నావు కదా. నూటికి నూరు పాళ్ళు ఇవాళ వాళ్ళు అనుభవిస్తున్నటువంటి శిక్షలకి నీ పైశాచిక ఆనందం, కమ్మవారిని కమ్మవారితోనే తిట్టించాలి అనేటువంటి ఒక నీ సిద్ధాంతంతో వాళ్ళతో ఆ రోజున కుటుంబ సభ్యుల్ని కూడా అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడించడం, అది ఆ పాపానికి బాధ్యుడు కూడా నువ్వేని చెప్పేసి నేను చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి. నీకు కమ్మవారి మీద ఉన్నటువంటి ద్వేషంతో మా ప్రాంతం మొత్తాన్ని సర్వనాశనం చేసావు. అమరావతిని మూడు రాజధానుల పేరుతో మా ప్రాంతం మొత్తాన్ని సర్వనాశనం చేశావు. I was the first politician. నేను అమరావతి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి అమరావతి వెళ్ళినటువంటి వాడిని, అమరావతి ఉద్యమం ముందుండి నడిపినటువంటి వాడిని. ఎందుకంటే మా ప్రాంతం అభివృద్ధి చెందుద్ది, ఈ ప్రాంతానికి మా భవిష్యత్ తరాలకి మేము ఇంతకాలం రాజకీయాల్లో ఉన్నందుకు ఈ ప్రాంతాలకి మా ప్రాంతంలో రాజధాని వచ్చింది అని చెప్పేసి ఉద్దేశంతో బీజేపీలో ఉండి నేను ఫస్ట్ పాలిటీషియన్, నేను సుజనా చౌదరి గారు ఇద్దరము ఆ రోజున వెళ్ళి మీ ఉద్యమం ముందుండి నడుపుతాము అని చెప్పేసి ఆ రోజున భరోసా ఇవ్వబట్టి ఆ రోజున కవులు కూడా వేశారు రైతులకి. ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాను నేను. దీక్ష చేసింది కూడా నేనే.
ఒక రాజకీయ పార్టీ రిజల్యూషన్ చేసింది కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి నేను చేశాను. నీకు కమ్మవారి మీద ఉన్నటువంటి ద్వేషంతో అమరావతిని, మా ప్రాంతాన్ని సర్వనాశనం చేశావు. ఆ ప్రాంతం మొత్తం మీద కూడా కోట్ల విలువ చేసేటువంటి భూములన్నీ కూడా లక్షలకి పడిపోవడానికి కారణం నువ్వు కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. నీకున్నటువంటి కమ్మ ద్వేషం కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అలాగే కమ్మవారు అన్ని వ్యాపారాల్లో ఉన్నారని, అన్ని వ్యాపార రంగాల్ని, రియల్ ఎస్టేట్ రంగం కానీ, విద్యారంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, హాస్పిటల్స్ కానీ, సినిమా రంగం కానీ, ఒకటి కాదు విద్యారంగం కానీ, అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసింది నీకు కమ్మవారి మీద ఉన్నటువంటి ద్వేషంతో కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అదే నీకు శాపమై రెండు వేల ఇరవై నాలుగులో నీ తలకు చుట్టుకుంది. ఎందుకంటే నువ్వు ఆ వ్యాపార వ్యవస్థల మీద ఎప్పుడైతే పడ్డావో ఆ వ్యాపార వ్యవస్థల్లో కమ్మవారు ఉంది ముప్పై శాతం నలభై శాతమే, ఇతర కులాలు అరవై శాతం డెబ్బై శాతం ఉన్నటువంటి రంగాలు ఉన్నాయి. నీ వల్ల అన్ని కులాలు సర్వనాశనమైనాయి, అన్ని కులాలు ఏకమై నీకు రెండు వేల ఇరవై నాలుగులో బుద్ధి చెప్పటం జరిగింది. అది నీకు కమ్మవారి మీద ఉన్నటువంటి ద్వేషం తప్ప. ఇవాళ నువ్వు కమ్మవారి గురించి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి. నీ అబద్ధపు మాటలు, మోసాల మాటలు ఇవాళ ఎవడు కూడా ప్రజలు నీ ఐదు సంవత్సరాల అరాచక పైశాచిక పాలన చూసిన తర్వాత నువ్వు ఎన్ని నాటకాలు వేసినా కూడా, ఎన్ని డ్రామాలు ఆడినా కూడా నమ్మేటువంటి పరిస్థితి కాదు. నిన్న చనిపోయినటువంటి ఇద్దరి కుటుంబాలకి నువ్వేం చెప్తావో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.